ప్రతి వారి వంశానికి ఒక ఋషి మూలపురుషుడుగా ఉంటాడు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. సప్త ఋషులు కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు. వీరు ఏడుగురు పూజ్యనీయులు. ఒకటి కశ్యప మహర్షి. సప్త ఋషులలో కశ్యపుడు ఒక ప్రజాపతి, మరీచి కళల పుత్రుడు. దక్ష ప్రజాపతి పుత్రికల్లో పదమూడు మందిని, వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని పెళ్లాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసలు, మానేయులు, యక్షులు, రాక్షసులు, వృక్ష లత తృణజాతులు, సింహ మృగ సర్పాలను, పక్షులను, గోగణాలను, అనూరుడు, గరుడు, నాగులు, కాలకేయులను, పౌలోములను, పర్వతుడు అనే దేవర్షిని, విభండకుడు అనే బ్రహ్మర్షిని, వీరందరినీ పుత్రులుగా పొందాడు. రెండు అత్రి మహర్షి. బ్రహ్మ మానస పుత్రుల్లో అత్రి మహర్షి ఒకడు. ఇతని భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దుర్వాస, దత్తాత్రేయులను కుమారులుగా పొందాడు. అత్రి భార్య అనసూయ పతివ్రత శిరోమణి. మూడు భరద్వాజ మహర్షి. భరద్వాజుడు ఉతద్యుని కుమారుడు. తల్లి పేరు మమత. బృహస్పతి కృప వలన జన్మించి ఘృతాచి పట్ల చిత్త చాంచల్యం పొంది ఘటంలో ద్రోణ జన్మకు కారకుడు అయ్యాడు. నాలుగు విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్రుడు రాజర్షి. త్రిశంకుణ్ణి స్వర్గానికి పంపడానికి కొంత తపోబలాన్ని, హరిశ్చంద్రుని చేత అబద్ధం చెప్పించడానికి కొంత తపోబలాన్ని, మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతల జననానికి కారణమయ్యాడు. దుష్యంతుడు శకుంతల పుత్రుడు భరతుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు. ఐదు గౌతమ మహర్షి. తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులు మునులు అందరికీ గౌతముడు తన తపోబలంతో భోజన వసతి కల్పించాడు. ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయాగోవును దర్భతో అదిలించాడు. బ్రహ్మహత్య పాతకం వచ్చింది. ఆ దోష పరిహారం కోసం గోదావరిని భూమిపైకి తెచ్చిన మహర్షి. తన భార్య అహల్యను శిలగా మారేటట్లు శాపమిచ్చింది కూడా ఈయనే. ఆరు వశిష్ఠ మహర్షి. ఇతని భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకడు.
వైవస్వత మన్వంతరాన సప్త ఋషులలో ఒకడు. శక్తి మొదలైన వంద మంది పుత్రులు కలవాడు. దక్ష ప్రజాపతి పుత్రిక ఊర్జ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సువనుడు, అనగుడు, సుతవుడు, శుక్రుడు అనే ఏడుగురు పుత్రులను పొందాడు. సప్త ఋషులు తేజస్సు కలవారు కాబట్టి వీరిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఏడు జమదగ్ని మహర్షి. జమదగ్ని ఋషి రుచికముని సత్యవంతుల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక మనసులో కలిగిన అన్యపురుష వ్యామోహం వలన ఆమెను తన కొడుకైన పరశురాముడి చేతే నరికించాడు. ఆ తర్వాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెను పునర్జీవితురాలిని చేశాడు.